అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిలో జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ వ్యవహార శైలి, పరిపాలన బాగోకపోవడం, ఫేక్ ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం, తప్పుల మీద తప్పులు ఎంత కారణమో, కొడాలి నాని గారి భాష, వల్లభనేని వంశీ గారు వదిలిన కొన్ని మాటలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటువైపు వ్యవహరించిన వ్యవహార శైలి, విజయసాయిరెడ్డి గారు చేసిన ట్వీట్లు ప్లస్ ఆయన వ్యవహార శైలి, అలాగే రోజా గారు వ్యవహరించిన తీరు, పార్టీలో ఏర్పడిన గ్రూపులు, ఇవన్నీ కూడా చాలా పెద్ద కారణం. సో ఇప్పుడు పార్టీలో మనం అబ్జర్వ్ చేస్తే ఇంటర్నల్ డిస్కషన్స్ ఎలా ఉన్నాయంటే, ఇది హయ్యర్ లెవెల్లో కాదు, దిగువ స్థాయిలో. దిగువ స్థాయిలో మీన్స్ నియోజకవర్గంలో ద్వితీయ శ్రేణి నాయకుల్లో, అంటే ఒక మండల స్థాయి లేదంటే ఒక గ్రామ స్థాయి లేదంటే నియోజకవర్గ స్థాయి నాయకత్వ స్థాయిలో జరుగుతున్న ఒక డిస్కషన్ ఏంటంటే, ఇది హయ్యర్ లెవెల్లో పార్టీ ఉన్నత స్థాయి నాయకుల్లో జరుగుతుంది అన్నట్ల గ్రౌండ్ లెవెల్లో ఉంది. కానీ ఆ పార్టీ క్యాడర్లో గ్రౌండ్ లెవెల్లో ఇదే అభిప్రాయం ఏంటంటే, వీళ్ళ వలన ఓడిపోయాము. వల్లభనేని వంశీ గారు పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన వలన యూజ్ ఏమీ లేదు. పైగా ఆయన అలా మాట్లాడి టీడీపీ శ్రేణుల్లో కసి పెంచి టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టారు. కాబట్టి కొంత డ్యామేజీ జరిగింది, ఆయన ఒక కారణం. అలాగే అనంతబాబు గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు డ్రైవర్ని హత్య చేసి అతనే చేశాడని నిరూపించారు పోలీసులు. I mean అతన్ని అరెస్ట్ కూడా చేశారు, అతను కూడా ఒప్పుకున్నాడు అన్నారు, వాంగ్మూలం ఇచ్చాడన్నారు. సో ఆ కేసులో అతని మీద పార్టీ సీరియస్ చర్యలు తీసుకోలేదు, తీసుకున్నట్టే చర్యలు తీసుకొని మళ్ళీ అతన్ని కలుపుకున్నారు. ఈ కేసు విషయంలో కూడా బాగా మైనస్ అయింది అని వాళ్ళు ఇప్పుడిప్పుడే ఒక అంచనాకు వస్తున్నారు. కొడాలి నాని గారి మీద టీడీపీ శ్రేణుల్ని పదే పదే రెచ్చగొట్టి వాళ్ళనంత బలవంతులుగా మార్చిన పరిస్థితి కొడాలి నాని గారు. అలాగే రోజా గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు. సో ఈ ఒక 10 మంది నాయకులు ఉన్నారు. వీళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు వ్యవహరించిన తీరు, వీళ్ళు చేసిన రాజకీయం, వీళ్ళు చేసిన అరాచకాలు, ఇవన్నీ కూడా కారణమయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితుల్లో ఇంత దారుణంగా ఓడిపోవడానికి ఇదే కారణం. అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడితే 2-3 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం. పవన్ కళ్యాణ్ గారిని అంతగా తిట్టారు కాబట్టే, ప్రెస్ మీట్ పెట్టి చాలా దారుణంగా టార్గెట్ చేశారు కాబట్టే పేరు నాని గారు కూడా, వీళ్ళు ముగ్గురు అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, పేరు నాని గారు, కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి, ఆయన్ని వ్యక్తిగతంగా హింసించడానికి, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేసేలా మాట్లాడడానికే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. అంటే ఒక కాపు నాయకుడిని కాపుల ద్వారానే తిట్టించడం వలన కాపుల్లో చీలిక పెడుతున్నారు వీళ్ళు అని చెప్పి కాపు సామాజిక వర్గం మొత్తం వైసీపీకి యాంటీగా మారింది, మోర్ దాన్ 70%. అలాగే రోజా గారు మాట్లాడిన మాటలు కూడా చెప్పుకున్నాం కదా. ఈ నాయకులందరూ వీళ్ళు ఇవన్నీ కారణమయ్యాయి పార్టీ ఓటమికి. సో అనేక కారణాల్లో భాగంగా ఇది కూడా కారణం. ప్లస్ వీళ్ళు భవిష్యత్తులో కూడా ఎప్పుడూ గెలవలేరు. ఇప్పుడు ఏదో పార్టీ వైసీపీ గాలి లేదు, టీడీపీ జనసేన కూటమి బలంగా ఉంది, వాళ్ళ గాలి ఉంది కాబట్టి గెలిచారు, సో నెక్స్ట్ టైం వీళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అనుకోవడానికి లేదు. గుడివాడ అమర్నాథ్ గారు, రోజా గారు, కొడాలి నాని గారు, వంశీ గారు జీవితకాలానికి సరిపడే అసంతృప్తిని మూటగట్టుకున్నారు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఆ పాయింట్. వీళ్ళందరూ కూడా వాళ్ళ పొలిటికల్ జీవితానికి కావాల్సినంత స్థాయిలో అసంతృప్తిని మూటగట్టుకున్నారు. సో వీళ్లకు సొంత పార్టీలో కూడా వ్యతిరేకత చాలా ఉంది, వీళ్ళు మాట్లాడిన మాటలకు, వీళ్ళు చేసిన పనులకు, వీళ్ళు నడిపించిన వ్యవహారాలకు. సో అందుకే వీళ్ళను సస్పెండ్ చేసేయండి పార్టీ నుంచి, వీళ్ళు అవసరం లేదు, వీళ్ళతో అవసరం లేదు, కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకోండి, కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వండి, ఇప్పుడు నుంచే ఆ పని మొదలు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారికి కొంత వైసీపీ పెద్దలకు కొంత సిఫార్సులు అయితే వస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. ముందుగా వీళ్ళందరినీ కూడా పార్టీని వదిలి వెళ్ళిపోండి, వాళ్ళు సస్పెండ్ చేస్తారో లేదో తెలియదు, మీరైతే పార్టీకి అవసరం లేదు, మీరు ఇమీడియట్గా పార్టీని వదిలేసి వెళ్ళిపోండి, పార్టీకి రిజైన్ చేసేయండి, మేము పార్టీని నిర్మించుకుంటాం, మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడతాం అని చాలా సోషల్ మీడియాలో ఎక్కువగా చర్చ జరుగుతుంది వైసీపీ ఇంటర్నల్ గ్రూప్స్లో. అంటే ఎంత తిరుగుబాటు వచ్చిందో చూడండి, ఆ పార్టీలో కొంతమంది నాయకుల మీద తిరుగుబాటు ఏ స్థాయిలో ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. Thank you.